ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా! ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా! పల్లా రాజేశ్వర్ రెడ్డి వెంటనే! పల్లా రాజేశ్వర్ రెడ్డి వెంటనే! పల్లా రాజేశ్వర్ రెడ్డి వెంటనే! పల్లా రాజేశ్వర్ రెడ్డి వెంటనే! జై తెలంగాణ! జై తెలంగాణ!
సికింద్రాబాద్లోని గాంధీ హాస్పిటల్ వద్ద ఆమరణ నిరాహార చేస్తున్నారు. కనీసం కాంగ్రెస్ పార్టీ ఆ నిరుద్యోగులపై ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో అవి అమలు చేయకుండా మోతీలాల్ నాయక్ 14 రోజులు కాబోతుంది కాబట్టి దానికి సంఘీభావం ప్రకటించడానికి నిరుద్యోగుల పక్షాన మన జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు మోతీలాల్ నాయక్ గాంధీ హాస్పిటల్కి పోయిన తర్వాత కనీసం ఒక వ్యక్తిని పరామర్శించకుండా పోయిన వెంటనే అరెస్టు చేసి చాంద్రాయణగుట్ట పోలీస్ స్టేషన్ తరలించడం చాలా దారుణం. ఇది ప్రజాపాలన, ప్రజా వ్యతిరేక పాలన. రేవంత్ రెడ్డి గారు ఎక్కడనైతే సమస్యలు ఉంటో అక్కడ నిరసన, ప్రజాస్వామ్య దేశంలో నిరసన తెలిపే అవకాశం ప్రతి ఒక్కరి బాధ్యత ఉంటుంది. మీకు మంచి ప్రభుత్వం అని పేరు తెచ్చుకోవాలని ఆలోచన ఉంటే వెంటనే మోతీలాల్ నాయకును వారి యొక్క సమస్యలు పరిష్కరించి దీక్ష విరింపజేసి, మాకన్నా ముందుగా మీరే వెళ్ళి దీక్ష విరింపజేస్తే బాగుండేది. ఇది మా ఎమ్మెల్యే గారు వారిని పరామర్శకు వెళ్ళిన సమయంలో ఈ పోలీసు వారు అత్యుత్సాహం ప్రదర్శించి అరెస్టు చేయడం అప్రజాస్వామికం, ఇది చాలా దారుణం. ఇటువంటి సంఘటనలు పునరావృతం కావద్దు. ఇక నుండి మీరు ఇటువంటి కనుక చేస్తే జనగామ ప్రజలు ఊరుకోరు. ఎందుకంటే ప్రజల పక్షాన ఎప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుంది. వెంటనే మా అరెస్టు చేసిన మా పల్లా రాజేశ్వర రెడ్డి గారిని బేషరతుగా వెంటనే విడుదల చేయాలని కోరుకుంటూ.